నమస్తే, నేను నాగశ్రీ, నాగశ్రీ డైరీస్కి స్వాగతం. Padmavathi collections, LB Nagar. Padmavathi collections నుంచి నేను అలా అందిస్తూనే వచ్చానంటే ఈ 6 మంత్స్గా వారానికి 2 చొప్పున మనం అందిస్తూనే వచ్చాం. లాస్ట్ వీడియో ఏంటంటే అన్నీ కూడా ఒక స్పెషల్ డిస్కౌంట్ ఇచ్చారు తను, స్పెషల్ సేల్. చాలా మంచి రెస్పాన్స్ వచ్చిందంటే చాలా బాగా నచ్చాయి కూడా అందరికీ. ఇప్పుడు మళ్ళీ లేటెస్ట్ వెరైటీ శారీస్ తోటి మేము ముందుకు వచ్చేసాము. మరి ఇందులో ఏదైనా నచ్చినా మీకు తెలుసు కదా ప్రాసెస్ అంతా, నేను ప్రతి వీడియోలో చెప్పక్కర్లేదు. మరి ఇక మనం శారీస్ని చూసేద్దాం.
Light weight KanchiPattu Sarees ఇవన్నీ కూడా 8500, 7500లో ఉన్నాయి. nagasree diaries తరఫు నుంచి తీసుకుంటున్న వారు ఎవరైనా సరే పద్మావతి కలెక్షన్స్ నుంచి ఈ శారీస్ మీద 5% డిస్కౌంట్ని మీరు పొందొచ్చు. కాంట్రాస్ట్ బ్లౌజ్ వస్తుంది. శారీ కలర్ కూడా కలనేతలా ఉంటుందండి, గ్రీన్ గచ్చకాయ రంగు. నెక్స్ట్ కలర్ కాంబినేషన్ కూడా చాలా బాగుంది. ఇవి చిన్న చిన్న ఫంక్షన్స్కి వాటికి బాగుంటాయి. లైట్ వెయిట్ నాకు అవసరమై కూడా నేను పద్మావతి కలెక్షన్స్లో తీసుకున్నాను. నేను చాలాసార్లు షూట్స్ కూడా కట్టాను. చాలా కంఫర్టబుల్గా ఉండే ఫ్యాబ్రిక్ ఇది. కంప్లీట్ లైట్ వెయిట్ ఉంటాయి. మామూలుగా డిజైనర్ పట్టు శారీస్, హెవీ పట్టు శారీస్ మన ఇంట్లో ఫంక్షన్స్ కట్టుకున్నా, మనం ఎక్కడికైనా వెళ్ళినప్పుడు లేదంటే ఏదైనా టెంపుల్కి వెళ్ళినప్పుడు, చిన్న చిన్న ఫంక్షన్స్కి వెళ్ళినప్పుడు ఈ చీరలు బాగుంటాయి. ఇవి ఎక్కువగా మిడిల్ ఏజ్ వాళ్ళకి చాలా బాగుంటాయి. మళ్ళీ లైట్ వెయిట్ పట్టులో యంగ్ జనరేషన్ అంటే పెళ్లి కూతురుల దగ్గర నుంచి కట్టే చీరలు కూడా ఉంటాయి. కొంచెం డిజైన్ బార్డర్ చూసుకుని తీసుకోవాలి. ఈ బార్డర్ అయితే మనకి బాగుంటుందండి. కలర్ కాంబినేషన్ చూడండి ఎంత బాగుందో. చిలక పచ్చకి మంచి రామా గ్రీన్ అని కూడా అనలేము, సీ బ్లూ. నెక్స్ట్ చిలక పచ్చకి వైలెట్ కలర్ షేడ్లో వచ్చింది. ఇది కూడా చాలా బాగుంది. రెండు వైపులా బార్డర్ ఈక్వల్గా వస్తుంది, 5 ఇంచెస్ బార్డర్. అయితే ప్లెయిన్ బార్డర్, ఇంకా మళ్ళీ మనకి దానికి జరీ వీవింగ్ ఏ ఉండదు. పళ్ళు మాత్రం రిచ్గా వస్తుంది. బ్లౌజ్ ప్లెయిన్ బ్లౌజ్ వస్తుంది, హ్యాండ్స్కి కూడా బార్డర్ వస్తుంది. ఇవి 8500. మీకు ఇందులో ఏదైనా శారీస్ నచ్చితే మీరు ఆన్లైన్ ద్వారా పర్చేజ్ చేసుకోవచ్చు. నెక్స్ట్ కలర్ కాంబినేషన్ కూడా బాగుంది, నేవీ బ్లూ కలర్. పళ్ళు బ్లౌజ్ నేవీ బ్లూ కలర్ వస్తాయి. మిడిల్లో different colour. Complete light weight saris అండి, Light weight Kanchipattu sarees. Padmavathi collections, LB Nagar. అన్నీ కూడా కలర్ కాంబినేషన్స్ బాగున్నాయి. ఇప్పుడు ఈ చీరల మీద నా తరపు నుంచి, అంటే nagasree diaries చూసామని చెప్పండి, నా తరపు నుంచి 5% డిస్కౌంట్ వస్తుంది. అది మీరు చక్కగా యూస్ చేసుకోండి. ఇంటికి వెళ్ళి సెలెక్ట్ చేసుకుంటామంటే మీరు వెళ్ళొచ్చు. పద్మావతి గారికి కాల్ చేయండి మేడంకి. పద్మావతి కలెక్షన్స్ అని మీరు గూగుల్లో సెర్చ్ చేయొద్దు. మీరు పద్మావతి గారి నెంబర్ ఇచ్చాను కాబట్టి మేడంకే కాల్ చేయండి. మేడం లొకేషన్ పంపిస్తారు. మీరు డైరెక్ట్ ఇంటికి వెళ్ళి కూడా మీకు నచ్చినవి తీసుకోవచ్చు. ఎందుకంటే పట్టు అనే కాదు, నేను ప్రతి వీడియోలో చెప్తున్నాను, 500 నుంచి స్టార్ట్ అయ్యి 30,000 వరకు ఉంటాయండి. ఇంక ఇటువంటి పట్టు చీరలు అయితే చాలా మంచి కలెక్షన్ ఉంటుంది, ఎప్పుడూ ఉంటుంది. పీచు పింక్కి మంచి మెరూన్ కలర్ వచ్చిందండి, బ్యూటిఫుల్ శారీ. ఇది కూడా చాలా బాగుంది.
టెంపుల్స్కి చాలా బాగుంటాయి. మనం ఏదైనా తిరుపతి అది వెళ్ళినప్పుడు, లేకపోతే ఇంట్లో ఏదైనా పూజలు చేసుకున్నప్పుడు, వ్రతం అలా చేసుకుంటాం కదా, అప్పుడు కట్టుకుంటే చాలా బాగుంటాయి. పట్టు వస్త్రం కట్టుకోవాలి టెంపుల్కి వెళ్ళినా, లేదు అని అంటే కనుక మనం ఇంట్లో పూజ చేసుకున్నా కూడా అప్పుడు ఈ శారీస్ బాగుంటాయండి. మరీ హెవీ పట్టు చీర అన్నిటికీ కట్టుకోలేం కదా. కంప్లీట్ Light weight పట్టు శారీస్, కలర్ కాంబినేషన్స్ బాగున్నాయి. ఇంకా క్వాలిటీ విషయంలో మీరు ఎటువంటి డౌట్ పడాల్సిన అవసరం లేదు. పద్మావతి కలెక్షన్స్ నుంచి నేను డే 1 నుంచి చేస్తున్నాను, ఆల్మోస్ట్ ఛానల్ స్టార్ట్ అయిన దగ్గర నుంచి కూడా. మన సబ్స్క్రైబర్స్ అందరూ పర్చేజ్ చేశారు ఇప్పటి వరకు కూడా. కలర్ బాగుందండి. అంటే నేను కొత్త వారి కోసం చెప్తున్నాను, ప్రతిరోజు కూడా ఎంతో కొంతమంది మనకు కొత్తగా యాడ్ అవుతూ ఉంటారు కదా, వారి కోసం మళ్ళీ స్టోర్ గురించి చెప్పడం. ఇది కూడా కలర్ కాంబినేషన్ చాలా బాగుంది. నెక్స్ట్ గ్రీన్, నాకు ఈ చీర అయితే చాలా బాగా నచ్చింది. గ్రీన్ బాగుందండి, మంచి గ్రీన్, అరిటాకు పచ్చ, లేత అరిటాకు పచ్చ, దానికి డార్క్ నేవీ బ్లూ, మామూలు నేవీ బ్లూ కాదు, డార్క్ వచ్చింది. పళ్ళులో మొత్తం వీవింగ్ వస్తుంది, శారీలో సెల్ఫ్ వీవింగ్లా వస్తుంది, బార్డర్ ప్లెయిన్ వస్తుంది, బ్లౌజ్ కూడా ప్లెయిన్ వస్తుంది. అన్ని కలర్స్ బాగున్నాయి. ఇవి 8500 వరకు ఉన్నాయి. మీకు ఇందులో ఏదైనా నచ్చితే మీరు ఆన్లైన్ ద్వారా కూడా పర్చేజ్ చేసుకోవచ్చు. 5% డిస్కౌంట్ ఉంటుంది, మీరు యూస్ చేసుకోండి. సెల్ఫ్ చూస్తున్నారు కదా, చిన్న చిన్న బుటీలాగా, మళ్ళీ సెల్ఫ్ వీవింగ్ కూడా ఉంటుంది, ప్లెయిన్ కాదు అది, సెల్ఫ్ వీవింగ్ స్టైల్లో వస్తుందండి. నెక్స్ట్ కలర్ కూడా చాలా బాగుంది, మెంతి గింజ కలర్లోకి వచ్చింది. దానికి మంచి కలర్ ఇచ్చారండి, వైలెట్ అని కూడా పూర్తిగా చెప్పలేం, నేరేడు పండు కలర్, ద్రాక్ష కలర్ అలా ఉంటుంది. Light weight Kanchipattu sarees 8500 వరకు ఉన్నాయి. అంటే ఒక్కొక్కటి కొంచెం ప్రైస్ విషయంలో నేను ఏదైనా డౌట్ పడినా మీరు పద్మావతి గారి దగ్గర ఫైనల్ చేసుకుని తీసుకోండి. 8500 నుంచి అలా ఉన్నాయి, మళ్ళీ 7500 ఉన్నాయి. అంటే రెండు రకాల ప్రైజెస్ ఉన్నాయి. నేను నాకు ఐడియా ఉన్నంత వరకు చెప్తున్నాను. ఒకవేళ ఒక 500 పెరిగినా తగ్గినా మీరు పద్మావతి గారిని అడిగి తెలుసుకుని మీరు శారీ బుక్ చేసుకోవచ్చు. ఈ కలర్ కూడా చాలా బాగుందండి, చాలా కొత్తగా ఉంది కలర్. సీ గ్రీన్ కలర్ వచ్చి దానికి బార్డర్ ఎంత బాగుందో చూడండి, మంచి కలర్ వచ్చింది. అలాగే ఒక్కొక్కసారి షూట్ చేసినప్పుడు బ్రైట్ లైట్ లైట్ బ్రైట్ అలా కనబడుతూ ఉంటాయి. మీకు నచ్చిన చీర మామూలు పిక్ పెట్టమనండి, మామూలు ఫోటో తీసి పెట్టమనండి, దాన్ని బట్టి మీరు కలర్ డిజైన్ మీరు సెలెక్ట్ చేసుకుని తీసుకోండి. చాలా బాగున్నాయి. డార్క్ కలర్ గ్రీన్, మంచి గ్రీన్, మెహందీ గ్రీన్ అంటారు కదా, ఆ మెహందీ గ్రీన్కి మంచి యాష్ కలర్. ఇది మిడిల్లో వైలెట్ కలర్ వచ్చి గ్రీన్ కలర్ అండి, మంచి గ్రీన్.
బాటిల్ గ్రీన్లో వచ్చింది. కలర్ కాంబినేషన్ బాగుంది. జరీ వీవింగ్, పళ్ళు అంతా కూడా 1 మీటర్ జరీ వీవింగ్ వస్తుంది. శారీలో కూడా ఏంటంటే సెల్ఫ్ వీవింగ్ వచ్చింది. ఇవన్నీ Light weight కంచిపట్టు చీరలు. ఈ చీరలు తయారయ్యేది మళ్ళీ మన వైపు కాదండి, ఎక్కువగా తమిళనాడు వైపే బాగా తయారవుతాయి. కంచి చుట్టుపక్కల, కోయంబత్తూరు దాకా కూడా. మీరు నంబరు ఊటీకి వెళ్తుంటే ఎన్నో మగ్గాలు ఉంటాయండి. నేను అనుకున్నాను కానీ కుదరలేదు. ఈసారి తప్పకుండా నేను ఎప్పుడైనా ప్లాన్ చేసుకుంటే మీకు చూపిస్తాను. అంటే మనకేమీ దగ్గరలో కనిపించవు, కోయంబత్తూరు నుంచి లోపలికి వెళ్ళిపోవాలి. నెక్స్ట్ శారీ అండి, ఇవి కూడా బాగున్నాయి. ఇవి బార్డర్లో మనకి ఏంటంటే లైన్స్ లాగా వచ్చాయి, చీర మిడిల్లో చిన్న చిన్న బుటీస్ లాగా వచ్చాయి. అన్నీ కూడా కంప్లీట్ Light weight KanchiPattu Sarees 7500 నుంచి 8500 వరకు ఉన్నాయి. ఇందులో మీకు ఏదైనా నచ్చితే స్క్రీన్ షాట్ తీసుకుని మీరు స్టోర్ వారు పంపించి శారీ బుక్ చేసుకోవచ్చు. ఆన్లైన్ ద్వారా కూడా మీరు బుక్ చేసుకోవచ్చు. వీటితో పాటు డిజైనర్ పట్టు శారీస్ కూడా పద్మావతి కలెక్షన్స్లో ఉంటాయండి. మనం రెగ్యులర్గా చూసే బుట్టి అలా కాదు, చాలా సెపరేట్ డిజైన్గా ఉంటాయి. నేను మొన్న ఒక 4 వీడియోస్ బ్యాక్ నేను చేశాను కూడా, అప్లోడ్ చేశాను. ఇది మళ్ళీ నెక్స్ట్ వెరైటీ. మనకి సెల్ఫ్ మొత్తం చాలా దగ్గర దగ్గరగా వీవింగ్ వచ్చింది, పళ్ళు రిచ్గా వస్తుంది, వితౌట్ బార్డర్. అంటే బార్డర్లో ఇంక మనకి ఎటువంటి డిజైన్ ఏమి ఉండదు, జస్ట్ అలా సాటిన్ బార్డర్ స్టైల్ లాగా పట్టు బార్డర్ వస్తుంది అంతే. ఇంతకుముందు చూసాం కదా, ఆ వాటిల్లోనే మరికొన్ని కలర్స్. బ్లౌజ్ వచ్చి మనకి పళ్ళు అండ్ బార్డర్ ఏ కలర్ వచ్చిందో ఆ కలర్. చీర లోపల వైపు కూడా చూసుకున్నారు కదా, చాలా బాగుంటుంది. Light weight కంచిపట్టులో మరొక డిజైన్. ఇది బార్డర్ కంచి బార్డర్లా వచ్చింది, మొత్తం వీవింగ్ వస్తుంది, చెక్స్లా వస్తుంది. చీర మిడిల్కి వచ్చేటప్పటికి చిన్న బుటి, పళ్ళు ఎప్పట్లాగే రిచ్గా వస్తుంది. ప్లెయిన్ బ్లౌజ్ అండి. బ్లౌజ్ కూడా ఏంటంటే డార్క్ నేవీ బ్లూలో మనకు మంచి కలర్. నెక్స్ట్ శారీ కూడా చాలా బాగుంది. మిడిల్లో చిన్న చిన్న బుటి, పళ్ళు రిచ్కొచ్చి కంచి బోర్డర్, పైన 5 ఇంచెస్ బార్డర్, అంటే చిన్న బార్డర్. ప్లెయిన్ బ్లౌజ్ వస్తుంది, హ్యాండ్స్కి బార్డర్. ఇవన్నీ ఏంటంటే 7500 నుంచి స్టార్ట్ అయ్యి 8500 వరకు ఉన్నాయి. వీటి మీద 5% వరకు కూడా నా తరపు నుంచి డిస్కౌంట్ ఉంటుంది. నెక్స్ట్ కలర్ కూడా చాలా బాగుంది, మంచి లైట్ కలర్ అండి. బ్లూ, లైట్ బ్లూకి యాష్ కలర్ వచ్చింది. చాలా బాగుంది కలర్ కాంబినేషన్, చాలా బాగుంది. అంటే లైట్ షేడ్స్ ఇష్టపడే వారికి ఇవి బాగా నచ్చుతాయి. ఇవి 8500 వరకు ఉన్నాయి. ఈరోజు చూపించే ఈ లైట్ వెయిట్ పట్టులో మీకు శారీస్ అన్నీ కూడా 7500 నుంచి 8500 వరకు ఉన్నాయి. ప్లస్ మళ్ళీ నా తరపు నుంచి పట్టు చీరల మీద 5% డిస్కౌంట్ కూడా ఉంది.
కలర్ కాంబినేషన్ బాగున్నాయండి. మంచి గ్రీన్ కూడా రెండు షేడ్స్లో ఉంది, కల్నేతలో వచ్చాయి చీరలన్నీ కూడా. ఇది చాలా బాగుంది. మిడిల్ మంచి రాయల్ బ్లూ అని చెప్పలేం, వైలెట్ అని చెప్పలేం, రెండు మిక్స్ వచ్చింది. దానికి డిఫరెంట్ కలర్ బ్లూ వచ్చింది. బార్డర్లో కూడా చాలా హెవీగా మనకి అంటే అంతా కూడా లైన్స్ చెక్స్ లాగా ఇచ్చారు దగ్గర దగ్గరగా. పళ్ళులో మాత్రం హెవీ డిజైన్ వచ్చింది. నెక్స్ట్ ఇది కూడా బాగుంది. మంచి డార్క్ గ్రీన్ అండి, నాచు గ్రీన్ అంటారు కదా, అది బార్డర్. మిడిల్లో కలర్ పెసరపచ్చ అని చెప్పొచ్చు అని నేను అనుకుంటున్నాను, అలాగే కనిపిస్తోంది కలర్. ఒక పని చేయండి, మీరు నచ్చింది ఏదైనా ఉంటే పిక్ తీసి పద్మావతి గారు పెట్టినప్పుడు మామూలు పిక్ అంటే ఇప్పుడు వీడియో షూట్ చేసినప్పుడు ఒక్కోసారి light colour dark, dark colour లైట్లా కనబడే అవకాశం ఉంటుంది ఒక్కొక్కసారి, అన్ని చీరలు కాదు. సో మీకు ఏదైనా నచ్చింది ఉంటే మీరు నార్మల్ పిక్ పెట్టమనండి, ఆ కలర్ ఫైనల్ చేసుకుని తీసుకోవచ్చు. కంచి బార్డర్ తోటి ఉన్న శారీస్ అండి ఇవి. బిగ్ బార్డర్ వస్తుంది మనకి. బార్డర్ అంతా కూడా చెక్స్ లాగా చాలా దగ్గర దగ్గరగా సిల్వర్ చెక్స్ వచ్చాయి. చీర మిడిల్లో చిన్న చిన్న బుటీస్, పై వైపున కూడా లైన్స్ లాగా మొత్తం వీవింగ్, లోపల కూడా చిన్న చిన్న బుటీస్ ఇంటర్లాక్ వీవింగ్ అండి. అవేమీ మళ్ళీ కంటిన్యూ దారాలు ఉండడం అలా ఏమీ లేదు. బ్లౌజ్ కూడా కాంట్రాస్ట్ వస్తుంది. ఇదే బ్లౌజ్కి వెళ్ళండి, మీరు మిషన్ ఎంబ్రాయిడరీ చేయించుకుంటే చిన్న ఫ్లవర్స్ లాగా ఏదైనా డిజైన్ చేయించుకుంటే చీర బాగుంటుంది. ఈ చీరలు 7500 నుంచి స్టార్ట్ అయ్యి 8500 వరకు ఉన్నాయి. నా తరపు నుంచి 5% డిస్కౌంట్ ఉంటుంది, అది మీరు చక్కగా యూస్ చేసుకోవచ్చు. ఇది కూడా కలర్ కాంబినేషన్ బాగుందండి, చాలా బాగుంది. మంచి గ్రీన్, ఈ గ్రీన్ కూడా బాగుంటుంది. మరీ డార్క్ గ్రీన్, మరీ చిలకపచ్చ కాకుండా మిడిల్ వస్తుంది ఈ కలర్. ఇది కూడా బాగుంది. బార్డర్ లైట్ కలర్ ఇచ్చారు, యాష్ కలర్ ఇచ్చారు, మిడిల్లో గ్రీన్ డార్క్ కలర్ వచ్చింది. Light weight కంచిపట్టు చీరలు ఇవే కాదండి, ఇంకా చాలా ఉంటాయి. అలాగే డిజైనర్ పట్టు శారీస్ కూడా ఎప్పుడూ ఉంటాయి. మీరు డైరెక్ట్ స్టోర్నే విజిట్ చేయండి. నేను వీడియోలో నెంబర్ ఇచ్చాను కదా, మీరు పద్మావతి గారికి కాల్ చేస్తే ఆమె లొకేషన్ పంపిస్తారు. మీరు డైరెక్ట్ ఇంటికి వెళ్ళే తీసుకోవచ్చు. 500 నుంచి స్టార్ట్ అవుతాయి, 30,000 వరకు ఉంటాయి. ఇప్పుడు చూపించే లైట్ వెయిట్ కంచిపట్టులో కలర్ కాంబినేషన్స్ బాగున్నాయండి. వితౌట్ బార్డర్ లాగా, అంటే మనకి బార్డర్ ఏమీ లేకుండా చిన్న బార్డర్ రెండు వైపులా ఈక్వల్గా ఉన్న ఒక స్టైల్ వచ్చింది. ఒకటేమో చీరంతా బుటీ వచ్చి బార్డర్ కూడా కొంచెం కంచి బార్డర్ స్టైల్లో వచ్చింది.
ఇవన్నీ కూడా 7500 నుంచి 8500 వరకు ఉన్నాయి. nagasree diaries చూసామని చెప్తే నా తరపు నుంచి 5% డిస్కౌంట్ ఉంటుంది. నెక్స్ట్ కలర్ కూడా బాగుంది, డార్క్ మెరూన్ కలర్లా ఇచ్చారు, మిడిల్లో బ్లూ కలర్ మనకి బార్డర్ వస్తుంది.
కొత్తగా మీరు ఛానల్ చూసినట్లయితే కనుక ఒకవేళ డైరెక్ట్ వెళ్ళి పర్చేజ్ చేయాలనుకుంటే ఎల్బీ నగర్లో ఉందండి. ఎల్బీ నగర్ సరౌండింగ్లో మాత్రం నేను మేడం ఒకటే చేస్తున్నాను కాబట్టి మీరు మేడం దగ్గరికి వెళ్ళి nagasree diaries చూసామని చెప్పండి. నా నుంచి వచ్చే మీకు 5% డిస్కౌంట్ లేకపోతే ఏమైనా ఉంటే అవన్నీ కూడా మీరు చక్కగా యూజ్ చేసుకోవచ్చు. పద్మావతి గారి దగ్గర కూడా అన్ని రీజనబుల్ ప్రైస్ ఉంటాయండి, మంచి క్వాలిటీ తీసుకొస్తారు. 350 రూపీస్ నుంచి చీరలు అంటే స్టార్ట్ అయ్యి డైలీ వేర్ చీరలు మీకు 30,000 వరకు కూడా ఇక్కడ అవైలబుల్ ఉంటాయి. మీరు ఒకవేళ వెళ్ళి చూసుకోవాలనుకుంటే వీడియోలో పైన నెంబర్ కనిపిస్తూ ఉంటుంది, మీరు ఆ నెంబర్కి కాల్ చేశారనుకోండి, మేడం చక్కగా మీకు లొకేషన్ పంపిస్తారు. మీరు డైరెక్ట్ ఇంటికి వెళ్ళి నచ్చిన చీరలు చూసుకుని తీసుకోవచ్చు. Thank you so much.